ఎట్లొస్తాయి? నువ్వు మీరు కొట్టుకు చస్తుంటే ఇవాళ jagan ఉన్నప్పుడు వాళ్ళందరినీ నువ్వు వేధిస్తున్నావు, అదాని అరబిందో వాడినే వేధిస్తున్నారు, జిందాల్ని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అదే రేపు పొద్దున్న jagan వచ్చినప్పుడు కిందసారి ఎవరిని వేధించాడు?
హ్మ్.
అమర్ రాజా నేను నారాయణ లాంటి వాళ్ళు ఆయన వేధించాడు, కియా లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. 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 అదే ప్రతిపక్ష. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు ఎవడు పవర్లోకి వస్తాడు వేధిస్తూ ఉంటే పరిశ్రమ ఎట్లా పెడతాడు ఇక్కడికి వచ్చి?
హ్మ్. హ్మ్. భయపడతారు.
పెట్టినోడు స్టాండర్డ్గా ఎట్లా డెవలప్ చేసుకుంటాడు?
అదే కదా!
వాడు తమిళనాడులో ఒకటి పెట్టాడంటే ఎక్స్పాన్షన్కి పోతున్నాడు.
హ్మ్.
నిజంగా ఈ టైం మనకు అద్భుతమైన అవకాశం.
హ్మ్.
ఎందుకని అంటే కర్ణాటకలో వచ్చేటప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్.
హ్మ్.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లు విపరీతంగా వేధిస్తున్నాయి అక్కడ.
హుహు. హ్మ్.
ఏది డబ్బుల గురించినా ఏంటి వీళ్ళకి వాళ్ళ అధిష్టానాలకి డబ్బులు పెట్టుకోవాలా, దానికోసం ఏదో దిక్కుమాలే పెడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ విజయపుర తీసుకెళ్ళి వక్ఫ్కి ఇచ్చారు.
హ్మ్.
విజయపుర అంటే మనకి హైదరాబాద్ బంజారా హిల్స్ లాంటిది అది.
హుహు. హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి వక్ఫ్ అన్నారు. ఆ వివాదాలతో టెన్షన్ పడిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు హైదరాబాద్లో ఏం జరుగుతోంది, ఈ దాని పేరేంది ఇప్పుడు హైడ్రా పేరుతో వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంతో పాటు ఆ చెన్నై ఏమో ఈ ఏడాదిలో కనీసం 5 సార్లు వరదలు వచ్చి ఉంటాయి, తుఫాన్లు వచ్చి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మూడు చుట్టుపక్కల 3 రాష్ట్రాలు దరిద్రంగా ఉన్నాయి.
హ్మ్.
ఈ టైంలో ఏం చేయాలి, మన దగ్గర నుంచి ఒక 1000 మందిని అధికారులు, పొలిటీషియన్లు అందరినీ పంపించి, అరే అబ్బాయిలు మీరందరూ ఇక్కడికి వచ్చేయండి, మా దగ్గర అమరావతిలో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పెడతాం, లేదా కొప్పర్తిలో పెడతాం, లేదంటే వైజాగ్లో పెడతాం, ఓ 10 రకాల అడ్రస్లు తీసుకెళ్ళిపోయి మొత్తం వాళ్ళ దగ్గర కూర్చుని, అయా నీదెంత 50 కోట్లు టర్న్ ఓవర్ అండి, మా దగ్గరికి వచ్చేసి పెట్టుకోపో నువ్వు అని చెప్పి మాట్లాడాలి.
హ్మ్. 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 హ్మ్.
Small scale industries, MSME, micro small ఇట్లాంటి ఇండస్ట్రీస్ అన్నీ విపరీతంగా ఉండేటటువంటి చెన్నై వాళ్ళు చస్తున్నారు వీటితో.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళని పిలుచుకోవచ్చు మనం.
అవును. హ్మ్.
మైక్రో ఒకటి, స్మాల్ ఒకటి, మీడియం ఇండస్ట్రీస్, ఈ మూడు కూడా చక్కగా తెచ్చుకోవచ్చు మనం.
మినీ ఇండస్ట్రీస్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ మనం అసలు ఆ దిశలో ఎక్కడ అడుగులు పడుతున్నాయి, మనంతా.